అన్నా, దాహం తీర్చాను, అలసట తీరిందా? తీరింది తల్లి, దండాలు అన్నాడు అప్రయత్నంగా. కాసేపు కూర్చో, ఈ రహస్యమేమిటో పూర్తిగా తెలుసుకుందామని చతికిలపడిపోయాడు. అతని కనురెప్పల మీద వ్రేళ్లు ఆనించింది సుందరి. నెమ్మదిగా నేల మీదికి వాలిపోయి కాళ్ళు చాపేశాడు. నిద్ర వస్తోందా అన్నా? అవును తల్లి, నీ స్పర్శలో ఏదో మైమరపు. శరీరాన్ని మరచినవాడే అమృతమయుడు. ఆదమరచి హాయిగా శయనించు సోదరా. చేతులు తొలగించింది. అహ్మద్ క్షణంలో గురకపెట్టి నిద్రపోయాడు. కొండదారి వైపు వక్రగతిలో పయనమైంది అతిలోక సౌందర్య మాధుర్య అయిన సర్పసుందరి. వెళ్ళిన మనిషి తిరిగి వచ్చేందుకు ఏదైనా అంతరాయం కలిగిందా అనే అనుమానం కలిగేంత వరకు సహనంతో ఎదురు చూశాడు శివరాజ్. అటువంటి అనుమానం వచ్చాక కూర్చుండలేకపోయాడు. కిట్ తీసుకుని మిత్రుడు వెళ్ళిన దిక్కుగా కొద్ది అడుగులు వేశాడు. ఎలుగెత్తి పిలిచాడు. ఏ విధంగానూ జాడ తెలియలేదు. తిరిగి వస్తాడని మనసుకి సర్ది చెప్పుకోవడం అసాధ్యమైంది. కావలసిన దానికన్నా ఎక్కువ ఆలస్యమైంది. ఒక రాతి చెట్టు మీద మరో రాయికి వెన్ను ఆనించి కాళ్ళు చాపి కూర్చున్నాడు అతని కోసం ఎదురు చూస్తూ. కిట్ ప్రక్కనే ఉంది. నిండు పున్నమి. సమయం అర్ధరాత్రి అవుతోంది. కిట్ జిప్పులాగి టవల్ తీసి భుజం మీద వేసుకున్నాడు. తులసి చేసిన అమరిక ఆ సమయంలో అతని కంటపడింది. ఫ్లాస్క్ నిండా వేడి పాలున్నాయి. ఒక గ్లాస్ కూడా పెట్టింది. టవల్ క్రింద పరిచి దానిమీద ఫ్లాస్క్ ఉంచాడు. పాలు బాగా వేడిగానే ఉన్నాయి. పొగలు క్రక్కుతున్నాయి. గ్లాసు నిండా వంపుకున్నాడు. ఈ విషయం ముందుగా తెలిస్తే అహ్మద్ మంచినీటి కోసం పరుగు తీయాల్సిన అవసరం ఉండేది కాదు. అతనికి పశ్చాత్తాపం కలిగింది. ఈ అమరిక చేసినట్లు తులసి తనతో చెప్పవలసింది. భర్తలు దూరంలో ఉన్నప్పుడు, కార్యనిమగ్నులై ఉన్నప్పుడు ఏదో విధంగా తమ తాలూకు జ్ఞాపకాలు వారి మనసులోకి రావాలని కోరుకుంటారు. ఒకసారి గ్లాస్ సిప్ చేశాడు. చక్కెర ఎక్కువైనట్లు అనిపించింది. మరీ వేడిగా ఉన్నట్లు అనిపించాయి. దాన్ని తిరిగి టవల్ మీద ఉంచాడు. మనసులో తులసి తాలూకు జ్ఞాపకాలు సందడి చేస్తూ ఉండగా ఓ రాయి చాటున కాలి అందల సవ్వడి అతనికి వినిపించింది. మనసు చేసే మోసం అనుకున్నాడు. రవంతసేపు ఆగి పాలగ్లాసు అందుకోబోతుండగా తిరిగి అదే చప్పుడు అల్లంత దూరంలో వినిపించింది. మనసులో ఉన్న ఆలోచనల తాలూకు ఆలాపన కాదు అది, యథార్థమే. గాలి అందెలు గలగలలాడించిన చిరు సవ్వడి. అతడు తల త్రిప్పి చూశాడు. పండు వెన్నెల పుచ్చపువ్వులు రాసిపోసినట్లుగా పరచుకుపోయి కనిపించింది. కాని ఎవ్వరూ కనిపించలేదు. ఇది భ్రమ, వాస్తవమా, అర్ధసత్యమా?
కొద్దిసేపు దిక్కులు చూశాడు. ఎవరూ ఉన్నట్లు అనిపించలేదు. అహ్మద్ తిరిగి వచ్చి తమాషా చేస్తున్నాడా? లేదు, అతడు తమాషా చేసే స్వభావం కలవాడే. అయినా అటువంటి శబ్దాన్ని వినిపించలేడు. నాట్యరాణుల పాదాల అందెల బంగారు మువ్వల ధ్వనినే విన్నాడు తాను. గుండె జల్లుమంది. శరీరం మీద రోమాలు నిక్కపొడిచినాయి. లేచి నిలబడి చుట్టూ పరికించి చూశాడు. మనుషుల జాడ మచ్చుకైనా లేదు. ఏదో భ్రాంతి అనే నిర్ణయానికి వచ్చాడు. తిరిగి పాలగ్లాసు ముందు కూర్చుని టవల్ అంచులు సర్దాడు. కొద్దిసేపటికి చల్లని మలయ మారుతం వీచింది. మధురమైన ఊహలు మనసు పొరల మీద తేలి వచ్చినట్లు సంపెంగ విరుల మధుర పరిమళం అతని ముక్కుపుటాలను సోకింది. ఇదేమిటి హఠాత్తుగా ఇంతటి వివసమైన సంపెంగల గుబాలింపు రావడానికి కారణమేమై ఉంటుంది? ఆ పరిమళం ఎంత అధికంగా ఉందంటే అతని చుట్టూ ఆవహించి ముంచెత్తడమే కాకుండా బట్టలకు, అతను కూర్చున్న రాతి చెట్టులకు కూడా అదే సుగంధం అంటుకున్నట్లుగా అనిపించింది. శరీరం పలుమార్లు జలధరించింది. ఎవరైనా వచ్చారా అనే అనుమానం కూడా కలిగింది. పాద మంజీరాల చప్పుడు మళ్లీ వినిపించడంతో త్రుళ్ళింతపడి లేచాడు. చుట్టూ కలియ చూశాడు. ఎవరూ కనిపించకపోయినా కూర్చోవాలని అనిపించలేదు. కొద్ది అడుగులు వేసి బండల చాటున పరీక్షించాడు. గాలి ఎగువకు వెళ్ళాడు. అంత దూరంలో కఠినమైన శిలావేదికల మీద సుకుమారమైన అడుగుల చప్పుడు వినిపించింది. సుతిమెత్తని పాదాలతో మృదువుగా అడుగులు వేస్తూ మృదుల మృదులంగా ఎవరో నడిచిపోతున్నారు. చీలమండలకు పైన నాగపడగల కడియాలు, పాదాల మీద వ్రేలాడుతున్న నాగపట్టాలు తళుక్కున మెరిశాయి. శివరాజ్ ఆ వైపుగా పరుగు తీశాడు. మరికొంత దూరం వెళ్ళాడు కానీ అడుగులు వాటి చప్పుడు హఠాత్తుగా అదృశ్యమైంది. అపరిమితమైన ఆశ్చర్యంలో మునిగిపోయాడు. ఎవరు తనతో దోబూచులాడుతున్నారు? ఈ దాగుడు మూతలకు అర్థమేమిటి? వారికి అలా కవ్వింతలాడాల్సిన అవసరమేమిటి? ఇంకా ఎంతసేపు వెతికినా ఎవరూ కనిపించలేదు, శబ్దం వినిపించలేదు. అహ్మద్ వస్తున్నాడన్న ఆశతో మరోమారు దూరానికి చూసి నిరాశతో టవల్ పరుచుకున్న చోటికి తిరిగి వచ్చాడు. ఇంకా కాలయాపన చేయడంలో అర్థమే లేదు. త్వరగా పాలు త్రాగేసి కర్తవ్యాన్ని ముగించుకునేందుకు వెళ్ళిపోవాలి. మునుపటిలాగే రాతి చెట్టుకు వీపు ఆనించి రిలాక్స్ అయి కూర్చున్నాడు. కాళ్ళు ముందుకు చాచాడు. త్రాగేందుకు పాల గ్లాసు అందుకున్నాడు. అది తేలికగా అనిపించింది. గ్లాసుని నిండుగా పాలతో నింపుకున్నాడు. మరీ వేడి ఎక్కువగా ఉందనే అభిప్రాయంతో దాన్ని చల్లారేందుకు టవల్ మీద ఉంచాడు. పాలు సగమే ఉన్నాయేమిటి? ఏదో జరుగుతోంది. ఎవరో తనని ఆటలు పట్టిస్తున్నారు. శత్రువులు ఎవరైనా వచ్చారా? తమ రాకని ముందుగా గమనించి ఎవరైనా ఫాలో చేశారా? అహ్మద్ రాకపోవడంలో అర్థమేమిటి చెప్పమా?
గ్లాసుని పరిశీలించాడు. పాలు సగానికి తరిగిపోవడమే కాదు, దానిమీద ముద్రలు కనిపించాయి. బహుశా అవి చేతివేళ్ల ముద్రలై ఉంటాయా? పోలీసు ఆలోచనతో చప్పున దాన్ని క్రింద దింపేసి చేతి రుమాలుతో అడుగున సుతారంగా పట్టుకుని నెమ్మదిగా పైకెత్తి చూశాడు. గ్లాసు మీద ముద్రితమైంది చేతి వ్రేలి ముద్రలు కావు, పెదవులానించిన గుర్తులు. తాను ఎంగిలి చేసి అక్కడ పెట్టిన పాలు ఎవరో త్రాగటం మాత్రమే కాకుండా గ్లాసు మీద ఆప్యాయంగా ముద్దు పెట్టినట్లు గుర్తులు స్పష్టంగా కనిపించాయి. ఈ కాలం ప్రియురాళ్ళైతే మందు గ్లాసుల మీద ముద్దులు పెట్టి ఇస్తారు ప్రియుణ్ణి రెచ్చగొట్టడానికి, తృప్తి కాని తృప్తి కలిగించడానికి. అర్ధాంగి అయితే అర్ధరాత్రి శయ్య మీద శరీరాన్ని జీవితాన్ని పంచుకున్న విధంగానే పాల గ్లాసు పంచుకుంటుంది. ఇక్కడ ఈ పని చేయడానికి ఎవరున్నారు? ఏ లోకం నుంచి దిగి వచ్చారు? శివరాజ్ మరింత సంభ్రమంలో మునిగిపోయాడు. మళ్ళీ చూశాడు. గ్లాసు మీద సుందరతరమైన అధరాలను అద్దిన గుర్తులు. తాను ఉన్నత స్థాయి పోలీసు అధికారిననే విషయాన్ని క్షణం మర్చి అయోమయంగా నిలిచిపోయాడు. ఆ క్షణంలో గాలి అలల మీద తేలి వచ్చిందొక మధుర స్వరం. మందాకిని తరంగాల మీద రాయంచల రాణి ప్రియునికి రాయబారం పంపినట్లు అనిపించింది. వీణానాదంలో వేణువుని కలబోసి ఆలపించినట్లుంది. తన చెవులను నమ్మలేకపోయాడు. మళ్ళీ చెవులు రిక్కించి విన్నాడు. నాగరాజా, నన్ను గుర్తించవోయి. అక్షరనాదాలు అమృత బిందువులై కురిశాయి. ఆ సుస్వరాల కంఠ మాధుర్యానికి నిలువెల్లా పులకించాడు. కాని ఎప్పుడైతే మనిషి కంఠస్వరం వినిపించిందో వెంటనే అతనిలో పోలీసు అధికారి స్పీడప్ అయిపోయి ప్రశ్నించడం ప్రారంభించాడు. ఎవరు? ఎవరు మాట్లాడుతున్నవారు? ఎవరు? నా ఎదుటకు రావాలి. ఈ దోబూచులెందుకు? దొంగాటలెందుకు? నా పేరు నాగరాజు కాదు, శివరాజ్. ఎదుటకు వస్తే నా విలాసమేమిటో వివరిస్తాను. కమాన్, కమ్ టు మీ అన్నాడు. ఎందుకంత వేగిరపాటు? నీ పేరు నాకు తెలియనిది కాదు, నీ విలాసం నేను చవిచూడనిది కాదు. అందుకోవాలని తొందరగా ఉందా? అలరింపులకు వేగిరపాటు కలిగిందా? 3 దశాబ్దాల నాడు నన్ను విడిచిపోయినప్పుడు లేని తొందర తోసుకు వచ్చిందా ఇప్పుడు? విధి ఎంత విడ్డూరమోయి నా ప్రాణమా! 3 దశాబ్దాల అనంతరం నిన్ను నన్ను ఈ వెన్నెల విరిసిన ఏకాంతంతో కలిపింది. ఆనాడు కౌగిలిలో విడిపోయినావు. ఎంత నిర్దయగా వెళ్ళిపోయావు. ప్రియురాలి గుండె బుసబుసలాడించి పొంగు చల్లారగనే కాలమనే తెరల చాటుకు వెళ్ళిపోయావు.
ఇప్పుడు కాలపు ఉక్కు తెరలను పిడికిళ్లతో బ్రద్దలు కొట్టుకుని మళ్ళీ ప్రపంచ దృశ్యంలో ప్రాణివై అవతరించావు. నువ్వెవరు నువ్వెవరు అని ప్రశ్నిస్తావా నన్ను? నీ మనసు అద్దంలో కనిపించే ప్రతిబింబం ఎవరిది? ఏకాంతంలో అంతర్లోకాల వాకిళ్ళు తెరిచినప్పుడు నీ ముందు ప్రత్యక్షమయ్యే రూపం ఎవరిది? యుగ యుగాంతరాల విశ్వయానంలో ఆత్మలు స్త్రీ సంయోగంతో పెనవేసుకుని ప్రాణి రూపాలైనప్పుడు ఒకటి నీవు, మరొకటి ఎవరనుకున్నావు? నేనే. నీ ఎదుటకు రమ్మని అడుగుతున్నావా? నన్ను గుర్తించాలంటున్నావా? మగవాడి మనసులో ఎంత మరపు, ఎంత దగ ఉంటుందో నిరూపించావు. 3 దశాబ్దాల వియోగంలో కూడా నా ఎదుట నీ ఉన్నావు, నా లోపల నీ ఉన్నావు, నా లోకమంతా నీవుగానే ఉన్నావు. కానీ నన్ను మాత్రం నీవు మరచిపోయావన్నమాట. ఈ కంఠస్వరాన్ని గుర్తించలేని పరాయివాడివయ్యావన్నమాట. అతని ఆత్మని నాగలోకపు నీడలు పట్టి యుగాల వెనక్కు ఈడ్చుకుపోతున్నట్లుగా అనిపించింది. ఏవో జ్ఞాపకాలు దోబూచులాడినట్లు అనిపించాయి. మాటాడుతూ మాటాడుతూ మనసుని వేటాడిన ఆ మగువ మాటలు క్రొత్తవిగా అతనికి అనిపించలేదు. మరపు లోయలలోకి దొర్లి పడిపోయిన మధుర జ్ఞాపకాల మనసు తెరల మీదికి తేలి వచ్చినట్లు అనిపించింది. క్రమశిక్షణలో కఠిన పరిశ్రమలో రాటుదేలిన అతని శరీరం అణువణువు అగ్ని సంయోగంలో కరిగిన వెన్నపూసలా జారిపోయింది. నిన్ను చూడాలనుంది, నా ముందుకు రావెందుకని అప్రయత్నంగా అర్ధింపుగా అన్నాడు. తళుక్కుమని తటిల్లతలు మెరిశాయి. సహస్ర వర్షోపజీవులైన శ్వేత ఫణీంద్రాల శరీర కాంతిలా అల్లన అల్లన అతని ముందు మురిపించే ముత్యాల పేరులా ప్రత్యక్షమైంది ఓ రూపం. ఆ సౌందర్య జిగీషకు అతడు విభ్రాంతుడైనాడు. రెప్పలు వేయటం మరచి అమృతపాయి అయినాడు. అచేతనుడై మంత్రముగ్ధుడై జన్మాంతరాలకు తరలి వెళుతున్న ఆత్మ శకలాల కాంతి కిరణంలా అలా నిలిచిపోయినాడు. ఆమె దగ్గరగా వచ్చింది. అరవిచ్చిన మల్లెలా అందాల నవ్వు అతనికి ఇచ్చింది. పెదవులు పద్మరాగ ప్రభలు ఒలికించుతున్నవి. కనుబొమలు రాత్రి సముద్రపు కెరటాల్లా కవ్వింపుగా విరిగిపడినాయి. రాజీవ పత్రాల్లా ఉన్న చేతులు అతని చెంపలు తాకి సమ్మోహనపరిచినాయి. రెప్పలు లేని కళ్ళు ఆమెకున్నాయి. వేల కోయిలలు కంఠాన్ని సవరించినట్లు అన్నదామె. ప్రియతముడా, ఎంతకాలానికి దర్శనమిచ్చినావోయి! చిరకాలం నిలిచి ఎదురు చూసేందుకు ఆడదాని హృదయ శకలం చిరంజీవి అనుకున్నావా అన్నదామె.
పద్మ సంభవునికి ప్రభాత గీతికలు వినిపించేందుకు నల్ల కలువల రాణి మాణిక్య వీణను సవరించినట్లు మంజులమై, మనోహరమై, స్నిగ్ధమై, కోమలమై, మోహావిదగ్ధమై ప్రతిధ్వనించింది ఆ కంఠస్వరం. శివరాజ్ మంత్రాక్షరిలో మనసు లగ్నమైనట్లు సమ్మోహితుడైనాడు. ఈ జరుగుతున్నదంతా ఏమిటి? ఎవరు నువ్వు అని ప్రశ్నించాడు. జరుగుతున్నది జన్మాంతరాల ప్రేమ సమాగమం. నేను నీ అర్ధాంగిని. నా భార్య పేరు తులసి. నువ్వెవరో నాకు తెలియదు. తులసి ఎంత పవిత్రమైన పేరు! విష్ణుదేవుని అర్ధాంగి, మహావైష్ణవి. నువ్వు జన్మకో వనితను వలచి వాసుదేవుడవు కావాలనుకుంటున్నావా? మరుజన్మలు సృష్టించిన మరపు తెరలు మబ్బులా క్రమ్మినాయి. 3 దశాబ్దాల వియోగంలో నిట్టూర్పులు సృష్టించిన ఉష్ణవాయువుల తుఫాను ఈ క్షణంలో అంతమవుతుందనుకున్నాను. నన్ను కన్నులలో ముద్రించుకుని అంతర్ధానమైన వాడివి మరో మగువని మనసులో నిలుపుకుని ప్రత్యక్షమైనావా అని ప్రశ్నించిందామె. ఆమె మాటలు అతనికి సగం అర్థమైనాయి, సగం అర్థం కాలేదు. నిరుత్తరుడైనాడు. కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయాడు. ఆమె అతని చేయి పట్టుకుని ముందుకు నడిపించింది. మైమరపించే స్పర్శకు మంత్రముగ్ధుడై ముందుకు నడిచి వెళ్ళాడు. అలా ఎంత దూరం వెళ్ళాడో అతనికి తెలియదు. నడిచి నడిచి ఒక గుహ అంతర్భాగంలోకి వెళ్ళారు. ప్రవేశించుతున్న సమయాన అది గుహ అంతరాంగణమే కాని వారు ప్రవేశించాక ఆ చోటు అంతా అద్భుతంగా మారిపోయి ప్రత్యక్షమైంది. ప్రేయసీ ప్రియులకు తన్మయ భావం కలిగించే ఒక వండర్ వరల్డ్ కనుల ముందు నిలిచింది. ఆమె అతన్ని తీసుకువెళ్ళి మెత్తని శయ్య మీద కూర్చోబెట్టింది. యాంత్రికంగా చెప్పినట్లు చేస్తున్నాడే కాని అవుననలేదు, కాదనలేదు. ఆమె అతని ఒడిలో తలపెట్టుకుని పడుకుంది. చెంపలు నిమురుతూ చిలిపి చూపులు చూస్తోంది. పులకించుచు మిగిలిన ప్రపంచాన్ని మరచిపోయాడు శివరాజ్. అగ్నిలో పడిన ఆవు నెయ్యి చుక్కల్లా క్షణాలు ఆవిరైపోతున్నాయి. కనురెప్పలు అరమోడ్చి విస్మృతుడే అవుతున్నాడు.